ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. దేవుని పట్ల నమ్మకం ఉంచినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా నీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టనివ్వరు భగవంతుడు. అదేవిధంగా ఈ సాయి మాట నువ్వు విన్నప్పుడు, ఈ సాయిని నువ్వు నమ్మినప్పుడు నీ ధైర్యాన్ని మరింత రెట్టింపు చేస్తాను. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు, వారిలో ఉన్న చెడు లక్షణాలను అసలు పట్టించుకోవద్దమ్మా. నీకు మంచిగా ఉన్నామా, నీకు నీ మనసుకు మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే నువ్వు గమనించుకో. మనసు నిన్ను పరీక్షించుకో. నిన్ను నీవు సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి తప్పితే ఇతరుల మీద నిందలు వేయడం ఇవన్నీ నువ్వు అస్సలు చేయకూడదు. భగవంతుడు నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీతో నీలో చాలా గట్టి విశ్వాసం అనేది ఉండాలి. అప్పుడే భగవంతుడు నీకు దగ్గరవుతాడు. పండగలకో, పబ్బాలకో, తీర్థయాత్రలకో ఏ పరిస్థితుల్లోనూ అప్పులు అయితే చేయకూడదు. అప్పులు చేసి పండగలు, తీర్థయాత్రలు చేయమని ఎప్పుడూ కూడా ఏ భక్తునికి భగవంతుడు బోధించలేదు. అదేవిధంగా ఈ సాయి షిరిడీ రావడానికి కూడా ఎవరు అప్పులు చేసి నా దర్శనానికి రావాల్సిన అవసరం లేదు. ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాను. ఎక్కడున్నా సాయి అని పిలిచినప్పుడు నన్ను తప్పకుండా నేను పలుకుతాను. నీ వెంటే ఉండి నీ కష్టాల్ని దూరం చేస్తాను. అలా నా దర్శనం చేసుకోవాలి అంటే నీ దగ్గర ఉన్న ఈ సాయి గుడికి వెళ్ళు. ఎక్కడ చూసినా నన్నే కదా, ఎక్కడైనా నా రూపమే కదా. అందుకోసం నువ్వు అసలు చేయాలా తల్లి అప్పులు? ఎప్పుడు కూడా నువ్వు నన్ను నమ్ముకొని నీ మనసును నీ ఇంటిని కష్టపెట్టుకుని నన్ను పూజించమని నేను చెప్పానా? భక్తితో నా నామాన్ని స్మరిస్తే చాలు, నా మీద నమ్మకం ఉంటే చాలు, ఎక్కడున్నా నువ్వు పిలిస్తే తప్పకుండా పలుకుతాను. నువ్వు ఎన్నో నిద్ర లేని రాత్రులు గడిపావు. నీ కష్టాలన్నీ తొలగించమని ఈ సాయి స్మరణ చేస్తూ నువ్వు బతికేస్తూ ఉన్నావు. కానీ ఎప్పుడు కూడా నీ కష్టాలు తొలగలేదని బాధపడుతూ నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదూ. అంతా బాగానే ఉంటుంది బాబా, నీపై నమ్మకం ఉంచాను. కానీ ఎంత నమ్మినా కూడా నా కష్టాలు బాధలు అనేవి రెట్టింపు అవుతున్నాయి తప్పితే నా తరగడం లేదు. ఏం చేయాలి అని అర్థం కావడం లేదు అని నువ్వు నీ మనసును ఎంతగానో ఎంతగానో కుమిలిపోతున్నావు. అలా కుమిలిపోవద్దు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేని సమయంలో నువ్వు బతుకుతూ ఉన్నావు. అటువంటప్పుడు నీకు ఈ కష్టకాలం రావడానికి ఎన్నో పరిస్థితులు కారణం కావచ్చు. కానీ వాటిని ఎదుర్కొని మనోధైర్యం అనేది నేను కల్పిస్తాను. కల్మషం తెలియని నీకు ఎప్పుడైనా సరే హాని జరగదు. ఇప్పటికీ నీ పరిస్థితి బాగాలేక బాధలుగా ఉండవచ్చు. కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురిచేసే మార్పు నీకు క్షణాల్లో జరిపించటం ఈ సాయికి ఒక్క క్షణం చాలదు. కనుక నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని సహనం కోల్పోవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడుతుంది. ఇకపై నీకు అంతటా గెలుపే సిద్ధిస్తుంది. ఇక ఏదైనా సరే నువ్వు సాధించాలి అంటే అన్నీ చెప్పేసుకోవద్దు తల్లి, మౌనంగా ఉండు. సమయానికి ఎలా ప్రవర్తించాలో నేర్చుకో. మొట్టమొదటిగా నీ మనసులో ఉన్న భావాలు అది తప్ప రైటా అని చూసుకోకుండా అందరితో పంచుకోవద్దు. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి నీకు తెలిసేలా చేస్తుంది. కానీ వాటిని దేనికి కూడా నువ్వు కలత చెందకూడదు. మోసం చేశారనో మోసపోయావనో బాధపడవద్దు. ఈ రోజు నీది కాదు, కానీ రేపటి రోజు నీదే కదా. ఈ బాధ అంతా పోయి సుఖం తప్పకుండా వస్తుంది. ఆ నమ్మకంతో నువ్వు ఎదురు చూడు. ఈ సాయి చెప్పే ఒక ముఖ్యమైన ఒక విషయం చెప్తాను విను. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే నాలుక అంటే మాట అనేది ఒరుపు లేకుండా ఎన్నో అనర్థాలను తీస్తుంది, ఇతరుల మనసును నొప్పుకునేలా చేస్తుంది. అలాగే తన కోపమే తనకు శత్రువు అంటారు కదా, అలా నీ కోపం ఇతరుల మీద చూపించినప్పుడు నీ మనశ్శాంతి పోవటమే కాకుండా ఇతరులతో నీకున్న బంధాన్ని తెంపేస్తుంది. ఇక కోరికలు, ఆ కోరికలు అనేవి మితిమీరకుండా చూసుకో. ఆ కోరికలను నీ అదుపులో ఉంచుకో. ఎక్కువ కోరికలు నీకు ప్రేరేపించినప్పుడు వాటిని నువ్వు నేర్చుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడతావు. నెరవేర్చుకోలేకపోతే బాధపడతావు. ఆ కోరిక తీరనప్పుడు ఎంతో బాధ అనిపిస్తావు. అది ఎప్పుడూ చేయవద్దు. తల్లిదండ్రులను, గురువును, దైవాన్ని, ఈ ముగ్గురిని గౌరవిస్తూ ఉండు. అలాగే నీ మనసుకు నచ్చిన పని చేయడంలో నీ మనసు నిజాయితీగా ఉంది కదా. నీ మనసుకు ఇది తప్పు అనిపించినప్పుడు అసలు చేయవద్దు. ఎవరైనా పరనిందకు పాల్పడితే నన్ను బాధ పెట్టిన వారే అవుతారని గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు ఎవరితోనైనా పోట్లాడితే నాకు చాలా బాధ కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా అస్సలు మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా అసలు స్పందించవద్దు. ఆ మాటలు నీకేమీ తగలవు కదా, నీకు గుచ్చుకోవు కదా. ఇతరులు అనుకుంటే అనుకో, నువ్వు వాటికి నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఎదిరించి వాళ్ళతో పోరాడనవసరం కూడా లేదు. ఎవరు చేసిన పాపానికి వాళ్ళకే పా ఫలితం, నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవించాలి. ఇంకొకరు అనుభవించరు కదా. అదే ఇతరులకు కష్టపెట్టినా కూడా ఆ పాపం అనేది తప్పకుండా అనుభవించవలసి ఉంటుంది. కనుక మనసుతో కానీ, నోటితో కానీ, చేతలతో కానీ ఎవరి మనసును కూడా నొప్పించవద్దు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఎలాంటి పాపాలు చేయవద్దు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోను కూడదు. ఎందుకంటే ఎవరి అర్హతను బట్టి వారి వారికి సుఖభోగాలు, కష్ట సుఖాలు అనేవి ఉంటాయి. ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు.
ఇతరుల సుఖ సంతోష జీవనాన్ని చూసి సంతోషించు, అంతేకాని ఎప్పుడూ కూడా అసూయ పడవద్దు. ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా నడుస్తున్నావు అని అనిపిస్తే కొద్దిసేపు ఒక్క క్షణం ఆగి గట్టిగా శ్వాస తీసుకుని వెనక్కి తిరిగి చూడు. ఏదో ఒక రూపంలో నువ్వే నమ్ముకున్న ఈ సాయి నీకు దర్శన భాగ్యం కల్పిస్తాను. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నీవు పొరపాటు దారిన పడితే మంచి దారి చూపడానికి నేను ఎప్పుడూ నీ వెనకే ఉంటానని గుర్తుంచుకో. నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిగా వదలను. ఎందుకో తెలుసా? నువ్వు ఈ సాయికి ప్రియమైన బిడ్డవు కనుక. ఈ సాయిని మొక్కాలంటే మొట్టమొదటిగా నీలో నమ్మకం ఉండాలని చెప్పాను కదా. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో అర్థం పరమార్థం దాగి ఉంది. మనం అర్థం చేసుకోగలిగితే, మనం దృష్టి పెట్టగలిగినట్లయితే, ఈ సందేశంలో ఉన్న అర్థం మనం గ్రహించగలిగినట్లయితే సాయినాథుని అనుగ్రహం మనకు శీఘ్రమే ప్రాప్తిస్తుంది. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.